Hello గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నిజంగా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మా దాంట్లో ఏమేమి వచ్చో చూద్దాం. పావు కేజీ మిర్చి ఇది 15 రూపాయలు. కేజీ వేసుకున్న వాళ్ళకి 40 వేస్తున్నాము అనమాట. రెండు ఒకటే. దుంపలు ఇంకా స్టాక్ రాలేదు, ఇవి నిన్నటివి అయిపోతాయి ఒక గంటలో, పెద్ద టైం పట్టదు దీనికి. ఇవి దుంపలు వచ్చేసి కేజీ 40 రూపాయలు. అదే ఒక 4 కేజీలు వేసుకున్న వాళ్ళకి కేజీ 35 చొప్పున, అంటే 140 రూపాయలకి ఇస్తున్నాము 4 కేజీలు. తర్వాత కీరా రేట్ పెరిగింది. కీరా వచ్చేసి కేజీ 50 రూపాయలు. దొండకాయలు ఇవి సన్నటి దొండకాయలు ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి కేజీ 60 రూపాయలు. చిక్కుడుకాయలు పావు 30, అర కేజీ అయితే 50. బఠానీ పావు 40 రూపాయలు. పాత ఉల్లిపాయలు ఇవి పాత ఉల్లిపాయలు వచ్చేసి కేజీ 80 రూపాయలు. హోటల్ వాళ్ళకైతే 75కి ఇస్తున్నాం, మామూలు కస్టమర్స్కి అయితే 80. హోటల్ వాళ్ళు ఎక్కువ తీసుకెళ్తారు కదా అందుకని. ఇవి పచ్చి ఉల్లిపాయలు, ఇవి కొత్తవి, అవి పాతవి. ఇవి వచ్చేసి 60 రూపాయలు. ఇవి 40 రూపాయలు దుంపలు. బీరకాయ వచ్చేసి 60 రూపాయలు కేజీ. 2 కేజీలు 3 కేజీలు వేసుకున్న వాళ్ళకి 50 రూపాయలు చొప్పున ఇస్తున్నాం. నల్ల వంకాయలు కేజీ 60 రూపాయలు. కొబ్బరికాయలు ఏదైనా 30. పక్కన కరివేపాకు ఉంది కానీ పావు 20. గుమ్మడికాయ కేజీ 60. టమాటా వచ్చేసి కేజీ 40 రూపాయలు. కాలీఫ్లవర్ అందులో ఏదైనా 20. తెల్ల వంకాయలు పావు 15. ఇందులో ఏదైనా 30. బఠానీ పావు 40. బీన్స్ పావు 20. టమాటా ఆల్రెడీ చెప్పేస్తాను కదా. టమాటా వచ్చేసి 40 రూపాయలు. బజ్జి మిర్చి పావు 20. చిలకడ దుంప కేజీ 60 రూపాయలు. దోసకాయ 40. గోరుచిక్కుడు వచ్చేసి కేజీ 50 రూపాయలు అనుకుంటా, ఇంకా రేటు అడగలేదు. అందులో ఫ్రిడ్జ్లో ఏమున్నా చూద్దాం. పచ్చి బఠానీ ఫ్రోజన్ ఉంది, రెడ్ క్యాప్సికమ్ ఉంది, ఎల్లో క్యాప్సికమ్ ఉంది. పావు 90 రూపాయలు. వితౌట్ పీలింగ్ గార్లిక్ 130 పావు. బ్రొకోలీ 80, రెడ్ క్యాబేజీ కూడా 80 పావు. ఇది చైనీస్ క్యాబేజీ పావు 80. సామాన్ తీయలేదు. ఆనపకాయ సైజు బట్టి రేటు. చామదుంప పావు 20, అర కేజీ 30. క్యారెట్ 20, కేజీ వేసుకున్న వాళ్ళకి 70 వేస్తున్నాం. క్యాప్సికమ్ వచ్చేసి లేదు, అయిపోయింది. లోడ్ ఇంకా రాలేదు, వస్తుంది. మార్కెట్ నుంచి ఇంకా వర్కర్స్ రాలేదు. క్యాప్సికమ్ పావు 25. ఈ గార్లిక్ వచ్చేసి పావు 80 రూపాయలు. అటుకులు ఏదైనా ఒకటి జత 1 10, జత 20 20, 10 కాదు. ఆ వర్కర్ సర్దుకుంటున్నాడు సామాన్లు.
ఇవి వచ్చేసి పావు 80 రూపాయలు. ఇవేమో పావు 100. అల్లం పావు 20. ఇవి వచ్చేసి పావు 120 రూపాయలు. మినపడియాలు 30 రూపాయలు. ఇది 30. ఎండుమిరపకాయలు పావు 60. చింతపండు పావు 40. ఈ చింతపండు వచ్చి పావు 30. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయలు. గుడ్లు వచ్చి డజన్ 80 రూపాయలు, ట్రే అయితే 200. అక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, స్ప్రింగ్ ఆనియన్స్ పావు 25. ఉల్లికాడలు ఉన్నాయి. ఉల్లికాడలు వచ్చేసి 25 కట్ట. ఇది మసాలా కారం పావు కేజీ 120, 110కి ఇస్తున్నాం. ఇది మామూలు అల్లం వెల్లుల్లి పేస్ట్ 100 రూపాయలు. ఆయిల్ అయితే 145, ఇదైతే 75 హాఫ్ లీటర్. Bye bye. పసుపు కొమ్మ.
కరివేపాకు అయితే.